హాయ్ అండి, నమస్తే. నేను మీ Jaya. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? చలికాలం స్టార్ట్ అయింది కదా, అందరూ ఈ సీజన్లో చాలా జాగ్రత్తగా ఉండండి. ఆల్రెడీ ఇప్పటికే చాలామందికి జలుబు, దగ్గు, జ్వరాలు వచ్చి హాస్పిటల్స్ ఫుల్ అవుతున్నాయి. ఈ వైరల్ ఫీవర్స్ పిల్లలు, పెద్దలు అందరినీ బాగా ఇబ్బందులకు గురి చేస్తున్నాయి. నా గొంతు వింటే మీకే అర్థమయ్యే ఉంటుంది కదా, నాకు కూడా బాగా జలుబు చేసింది. సరే, కానీ ఇప్పుడు నేను వీటి గురించి ఎందుకు చెప్తున్నాను, ఒక్క సెకండ్లో జీవితం తారుమారవుతుంది అని ఎందుకు అంటున్నానో తెలుసుకోవాలి అంటే ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తే మీకే అర్థమవుతుంది. మరి మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. ఏంటి హాస్పిటల్ చూపిస్తుంది అనుకుంటున్నారా? మా ఫ్యామిలీ మొత్తం ఈ హాస్పిటల్లోనే అడ్మిట్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకున్నాము. అసలు విషయం ఏంటంటే, మా చిన్నోడు టెన్త్ చదువుతూ హాస్టల్లో ఉంటున్నాడు. వాడు టెన్త్ కదా, ఇంకా లాస్ట్ ఎగ్జామ్స్ దగ్గరకు వస్తున్నాయని స్కూల్ వాళ్ళు వీళ్ళని పిక్నిక్కి తీసుకెళ్దామని చెప్పారంట. సరే అని చెప్పి పిక్నిక్కి వెళ్ళాడు. వెళ్ళి అక్కడ స్విమ్మింగ్ పూల్, వాటర్ ఫాల్స్ ఉంటాయి కదా, ఇంకా వాటిల్లో బాగా తడిచి బాగా ఎంజాయ్ చేసి వచ్చాడు. ఎంజాయ్ చేయటం అంటే చేశాడు, కానీ హాస్టల్కి వచ్చిన తర్వాత మొదలైంది ఇంకా జలుబు, దగ్గు, జ్వరం. హాస్టల్ వార్డెన్ టూ డేస్ చూసి ఇంకా ఫీవర్ తగ్గడం లేదు, బాగా నీరసంగా ఉన్నాడని ఈయనకి కాల్ చేశారు. అప్పుడు ఇంకా చేసేదేం లేక హాస్టల్కి వెళ్ళి ఇంటికి తీసుకొచ్చేసి ఇంట్లో ఒక టూ డేస్ ఆవిరి పట్టించి బాగా వేడి పాలు ఇలా కషాయం అవన్నీ తాపుతూ చూశాను. కానీ అయినా కూడా తగ్గలేదు. ఇంకా తగ్గకపోయేసరికి హాస్పిటల్కి తీసుకెళ్ళాము. తీసుకెళ్తే కొంచెం ప్లేట్లెట్స్ తగ్గాయి అని చెప్పేసి ఇంకా బ్లడ్ టెస్ట్ చేసి చెప్పి ఇంకా సెలైన్ పెట్టాలని సెలైన్ పెట్టారు. సెలైన్ పెట్టి వన్ డే ఉన్న తర్వాత ఇంటికి తీసుకొచ్చేసాం. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఇంకా వాడి చుట్టూ వాడికి చేస్తూ తిరిగాను కదా, ఇంకా వెంటనే పక్క రోజు నాకు ఫీవరు, జలుబు వచ్చేసింది. ఇంకా నాకు కూడా ఫీవర్ వచ్చేసరికి ఇంట్లో చేసేవాళ్ళు ఎవరూ లేక మా వారు మా అత్తమ్మకి కాల్ చేశారు. మా అత్తమ్మ అదే రోజు నైట్కి ఊరు నుండి వచ్చేసింది. ఇంకా మళ్ళీ నెక్స్ట్ డేకి మా వారికి కూడా చిన్నగా జలుబు స్టార్ట్ అయింది ప్రస్తుతానికి. ఇంకా అందరినీ పాపం మా అత్తమ్మ చేస్తూ చూసుకుంటూ ఉంది. సరేలే మార్నింగ్ అంతా వర్క్ చేసింది కదా అని చెప్పి నేను నైట్ వాటర్ తీసుకొచ్చుకుందామని కిచెన్లోకి వెళ్ళాను. కిచెన్లోకి వెళ్ళి వాటర్ పట్టుకున్నాను.
ఇంకంతే, నెక్స్ట్ ఇట్లా తిరుగుదామని చెప్పి తిరిగాను. ఒక్క సెకండ్లో అసలు ఏం జరిగిందో నాకు అర్థం కాలేదు. ఇంకా మా వాళ్ళందరూ పరిగెత్తుకుంటూ వచ్చి నన్ను లేపి నా మొహం మీద నీళ్లు కొట్టి లేపారు. లేచేసరికి బ్లడ్ కారుతుంది. ఇంకా ఏం జరిగిందా అని అనేసరికి చూసేసరికి నేను గోడ మీద పడ్డానంట. ఆ సౌండ్ విని ఇంకా మా వారు, మా అత్తమ్మ, మా పెద్దబాబు వీళ్ళు ముగ్గురు పరిగెత్తుకుంటూ వచ్చి నన్ను లేపి కొంచెం వాటర్ చల్లి మొహం మీద, ఇంకా గాయానికి పసుపు పెట్టేసి కొంచెం బ్లడ్ ఆగేంత వరకు చూశారు. ఇంకా నాకు బ్లడ్ వస్తుండేసరికి అది చూసి మావారు పడిపోయారు. ఇంకా మావారు పడిపోతే ఒక పక్క ఆయన్ని తీసి వెళ్ళి మంచం మీద కూర్చోబెట్టి, నన్ను తీసుకొచ్చి మంచం మీద కూర్చోబెట్టి మా పెద్దోడు మా అత్తమ్మ ఓఆర్ఎస్లు అవన్నీ ఇచ్చేసి ఇంకా హాస్పిటల్కి వెళ్దాం పదండి అని అని చెప్పేసి అన్నారు. నాకైతే అసలు ఓపిక లేదు, ఆయనకి ఓపిక లేదు. ఇంకా సర్లే మార్నింగ్ వెళ్దాము, బ్లడ్ ఆగింది కదా అని చెప్పి ఇంకా ఇంకా పడుకున్నాము. ఇది జరిగింది ఎప్పుడంటే త్రీ థర్టీ ఫోర్ మధ్యలో అలా జరిగింది. ఇంకా కొంచెం సేపే కదా అని పడుకొని లేచి ఇంకా హాస్పిటల్కి బయలుదేరాము. ఇంకా బయలుదేరిన తర్వాత బాగా డీప్గా కట్ అయింది, స్టిచెస్ పడతాయి అని చెప్పారు డాక్టర్ గారు చూసి. టెన్ స్టిచెస్ వరకు పడతాయి, ఇంకా అక్కడ ఉన్న జుట్టు అంతా తీసేయాలి అని చెప్పేసి అంటే, నా జుట్టు తీయద్దు, తీయకుండా ఏదైనా వీలైతే చూడండి అని ఏడ్చేశాను. నీకు ఇంత పెద్ద దెబ్బ తగిలితే దెబ్బ గురించి పట్టించుకోకుండా జుట్టు గురించి పట్టించుకుంటా అని చెప్పేసి ఇంకా అరిచి ఇంకా మొత్తం ఆ పసుపు అదంతా పెట్టాం కదా, అదంతా క్లీన్ చేసేసేసి ఇదిగోండి ఒక పది స్టిచెస్ వరకు వేసేసారనమాట.
ఇంకా మా వారికి కూడా బీపీ డౌన్ అయిందని చెప్పేసి ఆయనకి సెలైన్ లెక్కిచ్చారు. అలా మేము వన్ డే ఉన్నాము. ఇంకా అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేసి ఇంకా టూ డేస్కి ఒకసారి డ్రెస్సింగ్కి రమ్మన్నారు. అలా ఫిఫ్టీన్ డేస్ మధ్య మధ్యలో వెళ్తూ డ్రెస్సింగ్ చేయించుకుంటూ ఆయింట్మెంట్ పెట్టుకుంటూ ట్యాబ్లెట్స్ వేసుకుంటూ నా పరిస్థితి ఇలా ఉంది. ఇంకా మా చిన్నోడికి వచ్చేసరికి తగ్గింది చాలా వరకు, తగ్గి కొంచెం ఇంకా దగ్గొస్తుంది, అయినా కూడా ఇంకా టెన్త్ కదా, ప్రీ బోర్డ్ ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పేసి ఇంకా టీచర్ కాల్ చేస్తే ఇంకా చిన్నగా తీసుకెళ్ళి ఈయన వదిలేసి వచ్చారు హాస్టల్లో. ఇంకా మా వారికి తగ్గింది, కాకపోతే నీరసంగా ఉన్నారు. ఇంకా జలుబు జ్వరం వచ్చిన తర్వాత కొంచెం వీక్ అవుతారు కదా ఎవరైనా బాగా. ఇంకా నా పరిస్థితి ఇలా ఉంది. ఇలా మా పెద్దోడికి కూడా టూ డేస్ ఫీవర్ వచ్చింది, కొంచెం జలుబు చేసింది, కానీ పెద్దగా ఎఫెక్ట్ అవ్వలేదు వాడికి ఒక్కడికి మాత్రం. ఇంకా ఇదండి, అసలు ఒక్క సెకండ్లో జీవితాలు తారుమారు అయిపోతాయి అంటే నేను పెద్దగా పట్టించుకోను, ఏముందిలే అనుకునేదాన్ని. అలాంటిది నా విషయంలో ఇలా జరిగేసరికి అసలు ఒక్క సెకండ్లో ఏం జరిగిందో అర్థం కాలేదనమాట. ఇంతే ఉంటుందండి, లేడీస్ ఇంట్లో బాగా వీక్ అయితే చేసేవాళ్ళు ఎవ్వరూ ఉండరు. మనమేమో పిల్లల్ని భర్తని చూసుకొని వాళ్ళకి పెట్టుకుంటే చాలని చెప్పేసి ఏదో మిగిలితే తింటాం, అది అలా ఉండిపోతాము. కానీ మనం హెల్దీ ఫుడ్ తీసుకొని హెల్దీగా ఉంటేనే కదా వాళ్ళందరినీ చక్కగా చూసుకొని హెల్దీగా ఉంచగలం. ఇప్పటికైనా ఇంట్లో ఉండే ప్రతి ఆడవాళ్ళు మీ హెల్త్ను కూడా చూసుకోండి మీ వాళ్ళతో పాటు, అప్పుడే కుటుంబం హ్యాపీగా ఉంటుంది. మరి ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. ఓకేనా? మరి ఈ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.